హాయ్ అండి, కస్టమర్ ఇచ్చిన వరకు అయితే ఇదనమాట. మనం చూడండి చిటికలో ఎలా చేసేసామో, 2 డేస్ పట్టింది అంతే అండి. ఎలా చేశాను అనేది వీడియోలో చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. కొంచెం నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరికీ కూడా సారీ అండి. ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, మీకు క్లియర్గా వీడియో ఎలా ఇలాంటి చిన్న వర్క్ ఎలా చేసుకోవాలనేది నేను ప్రతిదీ కూడా మీకు మంచి మంచి టిప్స్తో చెప్తాను. అండ్ ముందు ఎందుకు సారీ చెప్పాను అంటే వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కదా, కొంచెం నేను కూడా బిజీగా ఉన్నాను అనమాట. ఇంట్లో పని చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ పిల్లలు హాఫ్ డేస్ ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. దట్టు కొంచెం ఇంట్లో ఫుల్ బిజీ అనమాట. మీకు రైట్ సైడ్లో ఒక లెఫ్ట్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదండి, సేమ్ ఆ బ్లౌజ్ అయితే మనకి కస్టమర్ ఇచ్చారండి. కానీ నాకైతే అది అంత వర్క్ తేలుతుంది అంటే మంచి నీట్గా మంచి ఫినిషింగ్ వస్తుందని అయితే నేను అనుకోలేదన్నమాట. అందుకని ఇంకా మంచిగా చేద్దామని చెప్పేసి నేను కొంచెం వర్క్ అయితే మార్చాను. కస్టమర్స్కి చెప్పినప్పుడు కూడా వాళ్ళు కూడా మీ ఇష్టమండి అని అయితే చెప్పేశారనమాట. అండ్ అదిగోండి చూడండి, ఇప్పుడు నేను లోడింగ్ అయితే వేస్తున్నాను. ఒక్కసారి నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే 4 to 9 classes వరకు అయితే వీడియోస్ అనేవి ఉంటాయండి. మీకు అందులోనే తెలుస్తుంది కదా, తమ్నైల్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది లోడింగ్ ఎలా వేసుకోవాలని. సేమ్ అదే వర్క్ అనమాట. సేమ్ నా క్లాసెస్లో ఏదైతే ఇప్పుడు బేసిక్ వర్క్ ఏదైతే చెప్పానో సేమ్ ఆ బేసిక్ వర్క్ యూజ్ చేసుకునే ఈ డిజైన్ అయితే వేయడం జరిగిందండి. కస్టమర్ కూడా నాకు ఇది ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేర్చుకునే వాళ్ళకి ఇలాంటి చిన్న వర్క్ కూడా చేసుకోవచ్చు, మనం ఇప్పటి వరకు బేసిక్ ఎంతవరకు నేర్చుకున్నామో అంతవరకు ఇలాంటి వర్క్ కూడా నేర్చుకోవచ్చు అనే ఒక ధీమా వస్తుంది కదా, నాకు అది అనిపించింది అనమాట. ఎందుకంటే నేను పర్సనల్గా నేను వర్క్ చేయాలంటే కొంచెం నాకు టైం టేకింగ్ పనే. ఇంకా నాకు కస్టమర్ కూడా ఇవ్వడం వల్ల నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా చూపించడం నాకు కూడా బాగా నచ్చింది అనమాట. అండ్ శారీ కలర్ వచ్చేసరికి బ్లూ అండి, నేను మీకు చూపించాను కదా అదే బ్లూ అనమాట. ఇంకా దానికి వచ్చేసరికి నేను 2 థ్రెడ్స్ తీసుకుని లోడింగ్ అనేది వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నా క్లాస్లో చెప్పానని చెప్పాను కదా, మీరు నిజంగా ట్రై చేసి ఉంటే కనుక మీరు ఈ లోడింగ్ వేసేసుకోవచ్చు. అంటే నెక్ పార్ట్ వచ్చేసరికి మనం ఈ లోడింగ్ ఎలా వేసుకోవాలనేది మనకు అర్థమైపోతుంది కదా, ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ అయ్యి ఉన్నారు కాబట్టి అర్థమైపోద్ది. ఒకవేళ మీరు మనం లోడింగ్ వేసుకోలేకపోతున్నాము, లోడింగ్ అవ్వట్లేదు అని అనుకునే వాళ్ళు పూస వర్క్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఎక్కువ పూస వర్క్ ఉంది కాబట్టి ఒక పెద్ద పూస ఒక లైను, చిన్న పూస అటు ఇటు లైన్స్ కూడా వేసేసుకోవచ్చు. ఆ వర్క్ కూడా నేను త్వరలోనే చూపిస్తానండి. అంటే ఇంకొక మళ్ళీ 2 డేస్ టైం అయితే తీసుకుంటాను, అది కూడా చూపిస్తాను నేను మీకు.
ఆ వర్క్ కూడా ఎలా చేసుకోవాలని. నేను కొంచెం ఇక్కడ హ్యాండ్ వచ్చేసరికి చూడండి, నెక్ పార్ట్ అనేది ఎలా కంప్లీట్ చేసుకున్నానో, అంటే ఫస్ట్ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? మీరు ఆ లోడింగ్ అనేది నేర్చుకుంటే నెక్ ఫస్ట్ లైన్లో అదే వస్తుంది అని చెప్పి మీరు గట్టిగా ప్రాక్టీస్ చేయండి, సరేనా? ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళు గట్టిగా ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి డిజైన్ వచ్చేసరికి నేను నా ఫ్రీ హ్యాండ్తోనే వేసేసుకున్నానండి. కొంచెం మొబైల్ కూడా యూజ్ చేసి వేసుకున్నాను అనమాట. నా ఛానల్లో ఫోన్ యూజ్ చేసి డిజైన్ ఎలా వేసుకోవాలనేది కూడా వీడియో ఉందండి, మీరు ఒకసారి చూస్తే తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారా, గ్యాప్ అనేది వచ్చింది కదా. ఎప్పుడైనా సరే లోడింగ్ వేసినప్పుడు అవుట్లైన్ ఇచ్చినప్పుడు కొంచెం గ్యాప్ అనేది వస్తుందండి. ఆ గ్యాప్ రాకుండా మనం మిడిల్లో ఇంకొక గొలుసు కుట్టుతో ఒక బార్డర్ లైన్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి బేసిక్లో నేను క్లాస్లో ఒక క్లాస్కి సంబంధించిన వర్క్ అయితే నేను మీకు చూపించాను. ఇప్పుడు ఇంకో క్లాస్కి సంబంధించిన వర్క్ అంటే ఒక 6 అనుకుంటా, ఇది క్లాస్ 6లో కానీ 5లో కానీ ఉండొచ్చు. ఇప్పుడు నేను పోస్ వర్క్ అనేది చేస్తున్నానండి. పూస వర్క్, బీడ్స్ వర్క్ దగ్గరగా చేసుకుంటే మనకి చాలా నిండుగా వస్తుందండి, బాగుంటుంది. కానీ గ్యాప్స్ మాత్రం ఇవ్వకండి, అంటే దూరంగా తీయకండి, గొలుసుని దూరంగా తీయకండి, దగ్గరగా తీసుకుంటే మీకు చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా పూస వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే నేను చెప్పిన క్లాస్లో పూస వర్క్ కూడా వచ్చేసింది, అవునా కదా? అంతే అండి. చిన్న చిన్న టిప్స్ మనం యూజ్ చేసుకుంటూ మనం బుర్ర పెడితే నిజంగా నేను చెప్పిన వాటికి ఖచ్చితంగా వర్క్ అనేది వచ్చేస్తుంది. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ఇద్దరికి కూడా వర్క్ అనేది వచ్చేస్తుందండి. తను బ్లౌజ్ కూడా ఇవ్వండి అక్క, నేను బ్లౌజ్ చేస్తానని అంటుంది. తనకు కూడా నేను ఇప్పుడు రేపు బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాను. నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల వాళ్ళకు కూడా సరే చెప్పడం అవ్వట్లేదు అనమాట. అదిగోండి, ఒక్కొక్కసారి అలా కూడా జారిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ అలాంటి వాటికి బాబు ఇవి రావట్లేదు, ఉండట్లేదు, జారిపోతున్నాయి అలాంటివి ఏం తీసుకోకండి. మంచిగా నీట్గా బుర్ర పెట్టి మీరు వర్క్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు కంపల్సరిగా బ్లౌజ్ చేసుకునే విధంగానే నేను చెప్తున్నాను. అండ్ మనకి లీఫ్ అనేది నేను ఏ క్లాస్లో చెప్పాను, 3 కానీ 4 కానీ చెప్పుండొచ్చు. అలా లీఫ్ కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఆల్రెడీ అంటే మనం ఇప్పుడు ప్రస్తుతానికి మన వీడియోలో మ్యాక్సిమం క్లాసులు ఒక 3-4 క్లాసులు కవర్ అయ్యాయి, ఒక కొన్ని లీస్ట్లో 3 క్లాసులు కవర్ అయ్యాయి, అవునా? ఫస్ట్ గొలుసు కుట్టు, తర్వాత లాంగ్ అండ్ షార్ట్, తర్వాత పూస, ఇప్పుడు లీఫ్. అంటే ఎన్ని క్లాసులు కంటిన్యూ అయ్యాయి? 4 క్లాసెస్ అనేవి వచ్చాయి కదండి. ఇదిగోండి నేను ఇక్కడ చూడండి కర్వ్ షేప్ ఏదైతే ఉందో అక్కడ నేను లీవ్స్ అనేవి క్లియర్గా వేసుకుంటున్నాను అనమాట. నేను జస్ట్ ఫ్రీ హ్యాండ్తోనే వేసేసుకున్నాను. అండ్ ఇది అయిపోయాక నేను కుందన్స్ పెట్టుకున్నాను, ఎందుకంటే నార్మల్గా ఉంది కదా, మంచి హెవీ లుక్లా అయితే ఏం కనిపించలేదు, నార్మల్గా ఉందని చెప్పేసి నేను కుందన్ అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను అవుట్లైన్ జరీ థ్రెడ్ ఇస్తున్నాను. మనం ఆల్రెడీ అవుట్లైన్ అనేది గొలుసు కుట్టు మాత్రమే ఇస్తాం కాబట్టి అవుట్లైన్ ఎలా ఇస్తున్నాను అనేది కూడా మీరు చూడండి. ఇప్పుడు కర్వ్ చూడండి, నేను ఫస్ట్ ఆకుల దగ్గర నుంచి స్టార్ట్ చేశాను కదా, అది ఫుల్ షేప్ అంతా కూడా కంప్లీట్ చేసేసాను. కానీ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే చూడండి, ఒక్కొక్కటి కంప్లీట్ చేయనండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఒక్కొక్కటి మళ్ళీ అక్కడ ముడివేసి ఈ పనులు ఏమీ లేకుండా చూడండి నేను ఎలాగా కర్వ్ని ఎలా తిప్పుతున్నానో మీకే తెలుస్తుంది. ఇవే అండి, ఇవే చిన్న చిన్న టిప్స్. కొంతమంది ఏమనుకుంటారంటే ఆ కర్వ్కి అక్కడ అలాగా పూర్తి చేసి అక్కడ ముడి వేసేయాలేమో అని అనుకుంటారు కదా, అలా కాకుండానే నేను చెప్తున్నాను. మీరు క్లియర్గా చూస్తే కొంచెం బుర్ర పెట్టి చూడండి, పెట్టి చూస్తే కంపల్సరీ మీకు అది అర్థమైపోతుంది. నేను లోపల పార్ట్ ఏదైతే ఉందో ఆ లోపల భాగం దగ్గరికి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. నేను ఇంకా లోపల భాగానికి వేసుకుంటున్నాను అనమాట. బయట అంటే అవుటర్ పార్ట్ అంతా కూడా నేను కింద నుంచి వేసేటప్పుడు అవుటర్ పార్ట్ అంతా పైకి వస్తుంది అనమాట. అంతేనా, అంతకన్నా ఏం లేదు. మీకు పక్కన చూసారా ఫోన్ కనబడుతుందా? నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? వీడియోస్ చూసుకుంటూ వర్క్ చేసుకుంటున్నాను అనమాట. చూసారండి, అవుట్లైన్ అంతా కూడా ఎలా వేసుకున్నానో, లీవ్స్ అన్నీ కూడా క్లియర్గా కంప్లీట్ అయిపోయింది. ఇది ఏంటి ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అయినా నెక్ పార్ట్ అయినా ఏదైనా మనం చేసుకున్న డిజైన్ నుంచే వస్తుంది కాబట్టి నేను అందుకనే నెక్లో అవుట్లైన్ అనేది గీసుకున్న వరకునే చూపించాను అనమాట. పూర్తిగా అయితే చూపించలేదండి నేను మీకు. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూపించేస్తాను నేను మీకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి చూసారా ఎలా కంప్లీట్ అయిపోయిందో. ఇదిగోండి, ఇంతే. ఫ్రంట్ పార్టే కాదు, నెక్ హ్యాండ్ ఏదైనా సరే ఇంక ఇలాగే చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ కొంచెం ఇంకా నాకు డల్గా అనిపించింది, అంటే మనం వాళ్ళు చూపించిన దానికన్నా ఇంకా మనం బెటర్గా చేసాం వర్క్ అనేది. వాళ్ళలో ఏం చేయలేదు, ఇంకా మంచిగా చేసామన్నమాట. కస్టమర్ కూడా చాలా బాగుందని చెప్పారంట. అండ్ కొంచెం ఇంకా నాకు గ్యాప్స్ వచ్చినట్టు అయితే అనిపించింది. అందుకని అక్కడ ఏం చేస్తున్నానంటే పెద్ద బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ కాకుండా దాని తర్వాత సైజ్ అనమాట, దాని తర్వాత సైజ్ బీడ్స్ అయితే వేసుకున్నాను అనమాట. చూడండి, నాకు మళ్ళీ అక్కడ చిన్న గ్యాప్ వచ్చినట్టు అనిపించింది, అక్కడ కూడా పోసి వేస్తానండి. ఏం పర్వాలేదు, అలాగే ఉండాలి ఇలాగే ఉండాలి అని ఏం లేదు, మన ఇష్టం, మనకి ఎలా తోస్తే అలా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఫ్రంట్ కూడా కొంచెం అతుకు కూడా అతుక్కున్నాను అనమాట. ఇదిగోండి నెక్ చూడండి ఎలా చేసుకున్నాను, నెక్ బాగుందా? అండ్ ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ అనమాట. మీరు ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ చూస్తారు కదా, హ్యాండ్ వచ్చేసరికి బార్డర్ ఇచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చేసామన్నమాట. మీరు గమనించినట్టయితే నేను ఏదైతే క్లాసెస్లో చెప్పానో అవే వాడుకున్నాము. మీరు ప్రాక్టీస్ చేస్తే ఇలాంటి వర్క్స్ చాలా చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.